హాయ్ అండి, నేను మీషో నుంచి ఇంకో ప్రోడక్ట్ తీసుకొచ్చానండి. హెయిర్ పిన్స్ అండి. చూడండి, ఇది క్వాలిటీ చాలా బాగుందండి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా చాలా బాగున్నాయి. ఇవి 24 పీసెస్ వస్తాయండి. ఇది నాకు 140 నుంచి 150 మధ్యలో పడిందండి. అన్ని డిస్కౌంట్లు, కూపన్స్. నేను అమౌంట్ ముందే కట్టేశానండి, అందుకని నాకు అంత తక్కువ పడింది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అమౌంట్ ఎక్కువ పడుతుంది, అందరికీ తెలిసిందే కదా. నా ఈ సూపర్ కాయిన్స్ కూడా యూజ్ చేసి నాకు అంత తక్కువకి వచ్చిందండి. చాలా బాగుందండి, మీషో ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయి. కోడ్ కావాలంటే కామెంట్ చేయండి, నేను పెడతాను. చూడండి ఒకసారి. Please like, share and subscribe అండి. Okay, thank you.